హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన రెసిపీ బంగాళదుంప చుక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా నేను చుక్కుడుకాయలని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మీకు కొంచెం చిన్నవి కావాలనుకుంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలాగా దోర రంగు వచ్చే వరకు వేపుకున్నానండి. ఈ లోపల నేను బంగాళదుంపల్ని పీల్ తీసేసి వాటర్లో అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. మనకు చిక్కుడుకాయలు మగ్గిన తర్వాత ఇవి అయితే మనం కట్ చేసుకొని వేసుకుంటే బ్లాక్ కలర్ అన్నది రాదు మనకి. అలాగే ఉల్లిపాయలు చూసారు కదా, ఇలాగ మగ్గిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా వేసేసుకోవాలి. నేను ఒక అర కేజీ చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. అలాగే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఒక 5 నిమిషాల సేపు మూత పెట్టేసుకొని ఇలాగ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి మనము. కలిపిన తర్వాత నేను బంగాళదుంపల్ని ఒక అంగుళం సైజ్ అంతా పొడవైతే కట్ చేసుకున్నాను. కొంచెం పెద్దగానే తీసుకున్నాను, ఎందుకంటే బంగాళదుంపలు ముందే వేసేస్తే కనుక మొత్తం మెత్త మెత్తగా అయిపోతుంది కాబట్టి అందు గురించి నేను చిక్కుడుకాయలు సగం వేగిన తర్వాత బంగాళదుంపలు వేసుకుంటే కనుక చక్కగా మనకి లోపల కూడా చక్కగా మగ్గిపోయి దుంపలు దుంపల్లాగా చక్కగా కనపడుతుందండి. అలాగే ఇవి కూడా వేసేసుకొని కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, చక్కగా మగ్గిపోతున్నాయి మన బంగాళదుంపలు చిక్కుడుకాయలు కూడా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను వెల్లుల్లిపాయలు అయితే చితకొట్టుకున్నానండి. చితకొట్టి వేసాను. కొంచెం కరివేపాకు, ఒక రెబ్బ అయితే కరివేపాకు తీసుకున్నాను. మీకు వెల్లుల్లిపాయలు ఇష్టం లేకపోతే కనుక అవాయిడ్ చేసేయచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే ఓన్లీ వెల్లుల్లిపాయ మాత్రమే వేసాను. వేసి అది మగ్గిన తర్వాత టమోటాలు 2 తీసుకున్నానండి. టమోటాలు కూడా వేసుకొని మనకు తగినంత సాల్ట్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు కారం తీసుకున్నాను. మీకు స్పైసీకి ఇష్టమైతే ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. ఒకసారి అయితే ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు నేను సిమ్లోనైతే పెట్టి మగ్గనిచ్చాను.
అడుగంటకుండా అయితే చూసుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా, చక్కగా నేను ప్రతిసారి చెప్తున్నాను కదండి, 2 నిమిషాలు కనుక మనం ఉప్పు కారం వేసి మూత పెట్టుకుంటే పచ్చివాసన అన్నది ఉండదండి, కారం వాసన రాదు కర్రీ అన్నది. ఈ విధంగా నేను తగినంత వాటర్ అయితే తీసుకున్నాను. ఇలాగ మనకి మునిగే వరకు అయితే వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మనం మూత పెట్టేసుకోవాలండి. ఈ లోపల అది మగ్గే లోపల నేను చపాతీలు అయితే చేసుకుంటున్నాను. ఈ కర్రీ చపాతీల్లోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, పుల్కల్లో కూడానైనా బాగుంటుందండి. నేను ప్రతిసారి చపాతీలు అయితే ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మిల్లెట్స్తో చేసిన చపాతీ పిండి అండి. ఇది నేను అన్ని పిండ్లు కలిపి చపాతీ అయితే చేసుకుంటాను. అందు గురించి అని చెప్పేసి మేము డైలీ చపాతీ ఎలాగా లంచ్లోనే తీసుకుంటాం అన్నమాట. అలాగే చూసారు కదా, ఈ విధంగానైతే మనకి సగం అయితే ఉడికిందండి కర్రీ. ఇప్పుడు అందులోనే మనం జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలండి. నేను ప్రతి కూరలోనే ఒక్కొక్కసారి నేను జీలకర్ర పౌడర్ అన్నది నేను యాడ్ చేసుకుంటాను కర్రీలోనే, మనకు కొంచెం టేస్ట్ అన్నది వస్తుంది. జీలకర్ర వేసుకునే బదులు ఇలా పౌడర్ అయితే నేను లాస్ట్లో వేసుకుంటానండి. అలాగే చూసారు కదా, కర్రీని ఈ విధంగానైతే ఉడికిన తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి ఒక 2 నిమిషాలు. చూసారు కదండి, ఈ 2 నిమిషాలు అయిన తర్వాత మనకి కర్రీ ఏ విధంగా అయితే వచ్చేసిందో, బంగాళదుంపలు కూడా ఉడికేసి చక్కగా నీట్గా అయితే మనకి కర్రీ అన్నది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీర వేసేసుకోవడమేనండి. ఇదిగోండి, కొత్తిమీర వేసేసుకున్నాను నేను. చూసారు కదండి, మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. అలాగే ముందు బోల్డ్ వీడియోలు మంచి వీడియోలు పెట్టానండి, అది కూడా చూసి సపోర్ట్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. చక్కగా మనకి చుక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
బంగాళదుంప
ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.